ఈరోజు it's people celebration కాబట్టి ఈ విక్టరీలో భాగమైనటువంటి ఆత్మీయులు చాలా మంది వచ్చారు, సినీ ప్రముఖులు, ఆత్మీయులు.
ఎస్, అవును,
వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో కనుక్కోవాలి ఖచ్చితంగా. సో
సినీ ప్రముఖులు వచ్చారు, అభిమానులు వచ్చారు, చాలా మంది వచ్చారు.
ఆత్మీయులు వచ్చారు, మనసులోని మాట చెప్పాలి అనుకుంటున్న వారు మా అవినాష్ మీ దగ్గరికి వస్తున్నాడు, మనం మాట్లాడుకుందాం.
ఎస్, ఓకే, అటు వెళ్తాను, మళ్ళీ ఇటు వస్తానా?
మీరు అటు వెళ్తారు, వాళ్ళ మనసులోని మాట తెలుసుకుంటారు, మళ్ళీ తిరిగి వస్తారు.
ఓకే, తెలుసుకుంటాను. ఈ సెలబ్రేషన్ వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారో కనుక్కుంటాం ఒకసారి.
ఎగ్జాక్ట్లీ.
ఎస్, వెల్, ఒక మైక్ ఇస్తారా అన్న? Right, thank you, sounds good. Yes, ముందుగా మా ఫేవరెట్ డైరెక్టర్ మారుతి గారు, hi sir, hello sir, welcome sir. మీరు ఈ సెలబ్రేషన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఆ సక్సెస్ని మీ ఫీలింగ్లో ఒక మాట చెప్పండి సార్ ప్లీజ్. మైక్.
హలో, మామూలుగా విశ్వ గారికి నిజంగా ఆయన డేర్కి, ఆయన గట్స్కి హ్యాట్సాప్ చెప్పాలి. నాకు తెలిసి ఒక పొలిటికల్ పార్టీ ఇది ఒక ఈ రేంజ్లో ఒక ప్రీ రిలీజ్ లాగా ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తారని అనుకోలేదు. యాక్చువల్లీ నేను సార్ పార్టీ పెట్టండి సార్ గెలిచింది కదా అని చెప్పి ఒక మాట అంటే ఆయన ఈ రేంజ్లో యాక్చువల్గా ఏర్పాటు చేశారు. నిజంగా మా ప్రొడ్యూసర్ విశ్వ గారికి చాలా చాలా thanks. ఎందుకంటే ఒక రకమైన ఆనందంలో ప్రతి ఫ్యాన్ ఉన్నారు, కళ్యాణ్ గారు ప్రతి ఫ్యాన్ ఉన్నారు. నిన్న కాక మొన్న అసెంబ్లీలో ఆయన అడుగుపెట్టి మాట్లాడుతున్నప్పుడు నిజంగా గూస్ బంప్స్, చాలా హ్యాపీగా ఉంది. ఆ సెలబ్రేషన్ కంటిన్యూ అవుతున్నందుకు I'm feeling very happy. Thank you.
Thank you so much. That is People Media Factory. Thank you so much అమ్మా. ఓకే, ఎవరు ఇక్కడ అభిమానులు ఎవరు చేయలేకపోండి ఒకసారి. అన్నా వచ్చావా అన్నా? ఇక్కడన్నా అన్నా అన్న వచ్చాడు, సప్తగిరి అన్న. అన్నా ఎలా ఉన్నారన్నా?
చెప్పు తమ్ముడు, ఎలా ఉన్నావు?
బాగున్నా అన్నా. ఎలా ఫీల్ అవుతున్నారు ఈ సక్సెస్ని?
ఇది మనందరి సక్సెస్ తమ్ముడు, ఇది నీది నాది కాదు.
ఎస్
నిజంగా ఈ విజయం అందుకోవడం ఫస్ట్ టైం ఒక సినిమా వేదిక పైన రాజకీయ ఫంక్షన్, పొలిటికల్ ఫంక్షన్ జరగడం అనేది ఇది మనమందరూ సాధించిన విజయం. మనందరికీ మన పవర్ స్టార్ pawan kalyan గారు ఇచ్చినటువంటి ఎనర్జీ ఆరా అంతే, డన్.
ఎస్, Thank you. చాలా అద్భుతంగా మాట్లాడారు సప్తగిరి బ్రదర్, బాగుండాలి మీరు. Thank you. Sir, sir మీ పేరు?
కిషోర్.
కిషోర్ గారు. నేను సిగ్గుపడుతున్నానండి, పెళ్లి చూపులకు వచ్చినట్టు. ఓకే సార్, చెప్పండి సార్, మీ ఆనందం చూస్తే, మీ ఫేస్లో స్మైల్ చూస్తే నాకు అర్థమైపోయింది చాలా పెద్ద వీరాభిమాని అని. ఎలా ఫీల్ అవుతున్నారు మీరు చెప్పండి. మీ మైక్.
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం, చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము.
ఓకే
ఒక అద్భుతం ఇది, చాలా అద్భుతం ఇది.
కదా. ఎస్, ఒక్క డైలాగ్లో చెప్పండి, pawan kalyan గారి డైలాగ్లో.
డైలాగులు వద్దు.
అన్న మీరు ఏమైనా చెప్తారా? ఒక్క డైలాగ్, పవర్ స్టార్ గారి డైలాగ్ ఎవరు చెప్తారు?
Sir hi sir. Sir బాగున్నాను సార్.
చాలా బాగున్నానండి.
సార్ చెప్పండి సార్.
ఈ రేంజ్ ప్రోగ్రామ్కి వచ్చినాక బాగుండకపోవడం అనేది పద్ధతి కాదు.
అది అసలు నేను అడగడం తప్పు, బాగుందని అని అడగకూడదు యాక్చువల్లీ.
అద్భుతంగా ఉన్నాము.
నేను బాగుండం కాబట్టి వచ్చాం ఇక్కడికి.
అదే
సార్
విశ్వప్రసాద్ గారు ఇంత ఘనమైన ప్రోగ్రాం చేయడం చాలా ఆనందంగా ఉంది. అదే పొలిటికల్ ప్రోగ్రామ్ సినిమా రిలీజ్ చేయడం అద్భుతంగా ఉన్నది. ఇరగదీశారు ఇవాళ. Thank you.
Sir ఒక్క డైలాగ్ మీరు pawan kalyan గారి డైలాగ్ ఒక్క డైలాగ్లో మీరు సక్సెస్ని ఎలా చెప్తారు ఒక్క డైలాగ్లో?
చూడప్ప సిద్ధప్ప, నేను సింహం లాంటోని, అది గడ్డం గీసుకోదు, నేను గీసుకుంటాను, మిగతాదంతా సేమ్ టు సేమ్.
అది సార్ డైలాగ్ బాగా బాగా చెప్పారు, కానీ నేను ప్రాంప్టింగ్ ఇచ్చాను. Thank you, thank you so much అన్నా. అక్కడ రావాలంటే నాకు దారి తెలియదు అన్నా. సార్ సార్ అన్నా నమస్తే సార్, మీరు చెప్పండి సార్. ఇప్పుడే పూజ నుంచి వచ్చినట్టున్నారు, మీ ఫీలింగ్ చెప్పండి. 450 ఓటింగ్స్ చేశారట. ఎక్కడ సార్, ఏ ఊరు మీది?
గూడూరు.
గూడూరులో. అది ఎంత అభిమానం, ఎంత వీరాభిమానం ఎక్కడ అర్థం అయిపోతుంది. చెప్పండి సార్ మీరు.
చాలా హ్యాపీగా ఉంది బ్రదర్.
Yes,
చాలా మంచి ఫంక్షన్కి అటెండ్ అవ్వడం కూడా చాలా హ్యాపీగా ఉంది. విశ్వప్రసాద్ గారు చాలా మహత్తరంగా ఈరోజు కార్యక్రమాన్ని ఇచ్చేశారు. చాలా చాలా హ్యాపీగా ఉంది brother. Thank you, thank you, thank you.
thank you, thank you so much sir, thank you.